హాయ్ హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికి నమస్తే. నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మీకు నేను ఒక మంచి కంపెనీని తెచ్చానండి. మీలో ఎవరికైనా నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి, నా స్కీమ్ మీద ఇస్తా. ఓకేనా? అలాగే ఒక సంపంగి గ్రూప్ ఆఫ్ కంపెనీ. ఈ కంపెనీ పేరు తెలియని వారు ఎవరు ఉనరు. ఎందుకంటే గిన్నెస్ రికార్డ్ బుక్ వచ్చిందండి వాళ్ళకి. తెలుసా మీకు? తెలియకపోతే నేను వివరంగా చెప్తాను. ఓకేనా? No problem. ఎలా అంటారా? దాంట్లో నేను తీసుకున్నాను కాబట్టి చెప్పగలుగుతున్నా. ఓకేనా? జస్ట్ 120 కిలోమీటర్ల దూరంలో 2 గంటల ప్రయాణమేనండి. మనము మార్నింగ్ 9 o'clock ఎక్కితే ఇక్కడ 11 o'clock కల్లా ఉండిపోతాం. జస్ట్ 120 కిలోమీటర్లు. వెహికల్ వాళ్ళే బుక్ చేస్తారు, ఫుడ్ వాళ్ళే పెడతారు. అది ఎన్నాళ్ళు పెడతారు అంటారా? 5 years దాకా పెడతారండి వాళ్ళు. మనం మొక్కల మీద బెనిఫిట్ వచ్చిన దాకా ఇస్తారు. అది మనం కొనే భూమిలో వేసే మొక్కలు ఖర్జూరాలు, ఆ ఖర్జూర కాసే బెనిఫిట్ని మనకి షేర్ చేస్తారు. 50-50. ఇప్పుడు మనం పెట్టుబడి పెట్టి కొంటాం మాత్రమే, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మనం ఒక రైతులు అవుతాం. ఒక రైతు అనే భరోసా మనకుండిద్ది. కానీ 600 గజాలకే రైతా అని ఆశ్చర్యపోవద్దు. ఎందుకో చెప్పనా? 600 గజాలైనా 300 గజాలైనా ఆ రైతు అనే ఆధార్టి మనకిస్తున్నారు. ఎవరు? సంపంగి గ్రూప్ కంపెనీ. ఓకేనా? మీలో ఎవరికైనా ఆసక్తి ఉన్నవారైతే స్క్రీన్ మీద మేము నెంబర్లు ఇస్తాము, ఆ స్క్రీన్ మీద నెంబర్లకు కాల్ చేయండి. ఓకేనా? అలాగే నేను తీసుకున్నాను కదా, నేను ఇప్పటికి 4 సార్లు వెళ్ళానండి. ఏ మార్పు లేదండి ఆ ప్రేమలకి, ఆ అభిమానాలకి. ఎందుకంటే కంపెనీ అంటేనే ఒక గ్రేట్. గిన్నిస్ బుక్ రికార్డు వచ్చింది. వాళ్ళ ఫామ్ ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉంటాయి అంటే దుబాయ్, అమెరికా వెళ్ళబోతున్నారు, అమెరికా, ఇంకా ఇతర ఇతర కంట్రీలో సింగపూర్, జపాన్ ఇలా ఉండయండి. అందువల్లనే నేను ముందడుగు వేయగలిగానండి. లేకపోతే నేను వేసేదాన్ని కాదు, తీసుకునేదాన్ని కాదు. తీసుకున్న కారణం కూడా ఉందండి. ఎందుకంటే ఉట్టి ఫామ్ ల్యాండ్ అంటే కొని పెట్టుకొని మనమే పండించుకోవాలి, ఎప్పుడన్నా మనం వెళ్ళాలి, వాటికి మొక్కలకు నీళ్లు పోసుకోవాలి, లేకపోతే అక్కడ పనివారిని పెట్టాలి, నీళ్లు పోయాలి, ఇవన్నీ కాదండి. వాళ్ళే పెట్టుకుంటారు మొక్కలకు నీళ్లు వాళ్ళని అందరినీ. మనం ఏం ఒక్కరిని కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఒక మెయింటెనెన్స్ డబ్బులు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు.
మనం కేవలం 6 లక్షలు పెట్టి కొని రిజిస్ట్రేషన్ చేయించుకొని అవి మన దగ్గర భద్రంగా మన బీరువాలో పెట్టుకుంటే చాలండి. మనకి 4 ఇయర్స్ తర్వాత ఒక అగ్రిమెంట్ రాసుకుంటారు వాళ్ళు. 15 సంవత్సరాలు వాళ్ళ దగ్గర మనం అగ్రిమెంట్ రాపించుకుంటారు. మన చాయిస్ 9 సంవత్సరాలు కూడా అగ్రిమెంట్ని మాకే ఇవ్వండి, మేమే చేసుకుంటాం అంటే కూడా ఇస్తారు. ఆ చెట్టు వచ్చేసి ఖర్జూరా చెట్టు వచ్చేసి 120 సంవత్సరాలు బతికిద్దండి. కానీ వాళ్ళు 80 సంవత్సరాలు మాత్రమే ఇవ్వగలుగుతున్నారు. ఆ చెట్టు పెట్టినాక మనం చూడొచ్చు, మన పిల్లలు చూడొచ్చు, మన పిల్లల పిల్లలు కూడా చూడొచ్చండి. అన్ని జన్మల దాకా భూమిలో పెట్టిన చెట్టు ఎప్పటికీ పాతిపోదు, మురిగిపోదు. మురిగిపోయేదైతే మురిగిపోయింది. ఈ ఖర్జూర చెట్టుని సురక్షితంగా పెంచుతారు కాబట్టి, దుబాయ్ నుంచి తెచ్చి పెడతారు కాబట్టి మొక్కలు చాలా బాగా మేము వెళ్ళి చూసామండి, చాలా బాగుంది. ఈసారి నేను వెళ్ళినప్పుడు నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టి ఉన్నాను. మీకు నచ్చినట్లయితే నా షార్ట్ వీడియోలు చూడండి, లాంగ్ వీడియో చూడండి. నా లింక్ ఓపెన్ చేస్తే మీకు అన్నీ తెలుస్తాయి. నేను ఇంకోసారి మళ్ళీ వెళ్ళినప్పుడు అవన్నీ చూపిస్తా. ఎందుకంటే అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని కొనుక్కుంటున్నా. లేకపోతే ఆ కంపెనీకి నీకు ఏంటమ్మా అంత ఆసక్తిగా చెప్తున్నావు అని ఏమనుకోవద్దు. నా ఫ్రెండ్ చెప్పింది నాకు కొనుక్కోమని, బెస్ట్ క్వాలిటీ ఉంది ఇక్కడ కొనుక్కోమంది, నేను కొనుక్కున్నా. మీరు కూడా కొనుక్కొని అభివృద్ధి పొందుతారన్న ఆసక్తితో నేను చెప్తున్నా ఫ్రెండ్స్, వేరే ఉద్దేశం ఏమీ లేదు. దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు, ఓకేనా? మీలో ఎవరికైనా ఆసక్తి ఉన్నవారైతే మేము స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తాము. నేను ఆ అమ్మాయిది ఇస్తాను, నాది ఇస్తాను. మీరు ఎవరికైనా కాల్ చేసి కనుక్కొని ఆసక్తి ఉంటే 6 లక్షలు మాత్రమే కొనుక్కోండి. అలాగనే అక్కడ ఫామ్ ల్యాండ్ కాడ మనకి పిల్లలకి గేమ్స్, టెన్నిస్, స్విమ్మింగ్ పూల్, ఇంకా వగేరా వగేరా కలర్ కలర్ పెట్లో మనం అక్కడికి వెళ్తే ఎలా అనిపించింది అంటే నాకు మనం ఒక జూ పార్క్ను చూస్తున్నట్టు అనిపించింది. అంత బాగా డెకరేషన్ చేశారు, అంత బాగుంది. చక్కటి భోజనం పెడతారు, చక్కగా మనల్ని క్యాబులు బుక్ చేసి తీసుకుపోతున్నారు, తెచ్చి విడిచి పెడతారు. కానీ మనము కొనుక్కోవటమే లేట్ అండి. వాళ్ళ వసవర్తలకి ఏమీ తక్కువ లేదండి. ఎందుకంటే 6 లక్షలు అంటే ఇక్కడ మనకి 30 గజాలు కూడా రాదండి సిటీలో. కానీ అవుట్కట్లో 600 గజాలు ఇస్తున్నారు. అందుకే తీసుకుందాం, మనందరం బలపడదాం, మనందరం బాగుపడదాం. ఇదే నా కోరిక. ఎలా ఉంది మీకు అనిపిస్తుందా తీసుకుందామని? మీకు కానీ తీసుకుందాం అనిపిస్తే మా స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి, ఓకేనా? నచ్చితే ప్రతి ఒక్కరికి తప్పకుండా నచ్చిందండి. అక్కడికి రండి, చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఓకేనా? నేనైతే వెళ్ళాను, నమ్మి, నా ఫ్రెండ్ని నమ్మి నేను వెళ్ళి తీసుకున్నా, నాకు నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే తీసుకుందరు. ఎందుకంటే నేను ఇంతగా చెప్తుంది ఎందుకంటే మన మధ్యతరగతి ఫ్యామిలీలే ఇలా అండి. ఎందుకో చెప్పనా? అల్లుడు కట్నం ఎంత అడుగుతాడో తెలియదు, బంగారం ఎంత పెట్టాలో తెలియదు. అదే మధ్యలో మీరు కొని పెట్టుకున్నారనుకో, అమ్మాలని మీకు అనిపించిన కంపెనీ అప్పుడు ఏ రేట్ ఉందో ఆ రేటుకి కొని మీకు డబ్బులు మళ్ళీ వాపస్ ఇచ్చింది. వద్దు మేము వేరే వాళ్ళకి మా బంధువులకి చుట్టాలకి అమ్ముకుంటామంటే మీరు కూడా అమ్ముకున్నా సపోర్ట్ చేసిద్ది. ఈ రెండు ఉన్నాయండి. మీకు దీంట్లో ఏది నచ్చినా మీ చాయిస్, తీసుకోండి, పెట్టుకోండి. లేదు అల్లుడికి ఒక గిఫ్ట్గా ఇస్తాం ఫామ్ హౌస్ అని మళ్ళీ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ కింద కూడా చేయించుకోవచ్చు. మన రిజిస్ట్రేషను ప్లస్ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇచ్చుకోవచ్చు. కూతురు అంతే ఉంచుకుందనుకో, సంవత్సరం సంవత్సరం 31,000 వస్తాయి, ప్లస్ 34,000 వస్తాయి. 10 సంవత్సరాలకి 1,80,000 కూడా వస్తాయండి. 600 గజాల్లో బెనిఫిట్ ఎంత ఉంది కాబట్టి నేను ఇంతగా చెప్తున్నాను. మీరు అందరు తీసుకోండి, ముందుకు రండి. ఆ సంపంగి కంపెనీ ఇండస్ట్రియల్ సూపర్ అన్నమాట అది. ఎందుకంటే గిన్నిస్ బుక్ రికార్డు కూడా వచ్చింది కాబట్టి నేను ఇంత ధైర్యంగా చెబుతున్నాను. లేకపోతే మనం ఆల్తూ పాల్తీ అయితే మనం చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే మనకి భయం, చెప్తే నీ మాట ఇది తీసుకున్నాము అందుకే ఎలా అయ్యాము అలా అయ్యామని మన కాడకి ఏడ వస్తారోనని అదొక భయం కదా ఎవరికైనా. అందుకే నేను దృఢంగా నమ్మాను, మీరు దృఢంగా ఉంటారని నేను చెప్తున్నా. ఓకేనా? కరెక్ట్ చెప్పానా? నచ్చితే రండి, చూపిస్తాం, తీసుకెళ్తాం. నేను కూడా రమ్మంటే వస్తా, లేకపోతే మీరు ఆ సార్లు మేము స్క్రీన్ మీద సార్ల నెంబర్ ఇస్తాను అనుకో, నా నెంబర్ ఇస్తా, మీరు ఎవరికైనా చేసి కాంటాక్ట్ అయ్యి మీరు వెళ్ళొచ్చు. మియాపూర్లో ఆఫీస్ కూడా ఉంది, ఆఫీసును కూడా సంప్రదించండి, ఏదైనా పర్వాలే. నేనైతే ఆఫీస్ని సంప్రదించాను, తర్వాత ఫామ్ ల్యాండ్కి వెళ్ళాను, చూసుకున్నాను, ఒకే రోజులో కట్టేసుకున్నాను. నచ్చింది కాబట్టి మీకు నచ్చిద్దని నేను ఆశపడుతున్నాను, నచ్చాలని కూడా ఆశపడుతున్నా. ఓకేనా? మన ఆశలన్నీ ఫలించునుగాక. ఓకేనా? నచ్చినట్లయితే ఒకసారి విచ్చేయండి. మా నారాయణఖేడు, మా నారాయణఖేడు కాదు, మన నారాయణఖేడు ఫామ్ ల్యాండ్. ఓకేనా? ఫామ్ హౌస్ కూడా ఉండిద్ది ఆడ. ఓకేనా? బాయ్. అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోలు ముందుకు తెస్తాను. అందరికీ నమస్తే.